జాగ్రత్త, కొమ్మలు ఇరుగుతాయి. ఓకే, ఇంకున్నాయి కదా అక్కడంతా. నేను ఎత్తిపోయాను చూడు, పట్టుకోవాలా? ఓకే, ఏమైంది?
నోట్లో పడి
ఇంకా ఇంకా పైన ఉన్నాయి, నీకు అందవు కదా, కొమ్మలు ఇరిగిపోతాయి.
అండ్
నువ్వు ఇవి అక్కడ నీ పక్కన చూడు, ఇటు పక్క అమ్మా, నీ చేతి దగ్గర
చాలానే వచ్చినాయి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం పాలు కారిపోతున్నాయి. మొత్తం బ్రౌన్ షేడ్ వచ్చినాయి అక్కడక్కడ. ఒక్క వన్ డే అయిందంటే మొత్తం రాలి కింద పడిపోతాయి. అందుకని మొత్తం తెంపిపోయి ఇవి పట్టుకొని నేను తెంపుతా. ఇదిగోండి, అది ఇంకా ఉన్నేలే గులాబీలు చూసారా, మూడు గులాబీలు.
నా వీడియో
వద్దులే, ఇది ఒక్కటి తెంపుదామా?
ఆ లోపల అంటే
ఓకే, మొత్తం ఎన్ని పనులైనా ఈ కింద మట్లో పెట్టుకున్నావు, ఇంటికి వెళ్ళినా కడుక్కో.
one two three four five six seven seven
Okay friends, సేంద్రియ పద్ధతిలో పేడ తయారు చేశాను చెట్లకేద్దామని. ఇదో చూసారా,
కట్ట మీద పెట్టాను. పోయేటప్పుడు తీసుకుని పోయా.
పెండ తీసుకొచ్చేసి ఎరువు తయారు చేస్తున్నా చెట్లకు. ఇదిగో ఈ చెట్ల మొత్తానికి కూడా మీరు చూలే కదా, లిల్లీ పూలు ఇవి చూసారు ఎంత బాగా వచ్చినావు లిల్లీ పూల చెట్టు.
అమ్మా డాడీగా
ఏంటిదమ్మా,
దాంది
చూసుకోవాలి జాగ్రత్తగా. పోయిందా? దానికి పేడు ఉంటుంది. ఇలాంటి పట్టుకున్నప్పుడు పాత బొంగులు పట్టుకున్నప్పుడు జాగ్రత్త పట్టుకోవాలి, లేదంటే అవి మొత్తం పేర్లు మొత్తం చేతులు ఇరుక్కొని పోతాయి.
ఇక్కడ లేవు.
ఈ ఎండలకి ఏం పని చేయద్దు కావట్లేదు. ఈ ప్లేస్ మొత్తం కూడా ఇదిగో ఇలా వదిలేసాము. కాలం నిండా పడుతుంది పేడ.
బంద్ చేయి.
ఎవరేమట్ట తయారైంది? ఒంటి పట్లో కూడా లేవు మా లక్కీ గాడికి, షర్ట్లు ఏం లేవు. ఏంటమ్మమ్మ వాటర్ వాటర్ ఫుల్గానే వస్తున్నాయి, వాటర్ రావట్లేదు అనుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, మా డాడీ ఇదంతా పెట్టినాడు. చూడండి చూడండి
మనం తీసుకుంటూ చూస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా.
ఆ డబ్బు అయితే.